Hi friends, welcome to Leena talks. ఈరోజు లివర్ కందనకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చికెన్ది ఇదైతే ఫస్ట్ ఆయిల్ వేసేసుకుని దీనిలో ఫస్ట్ కందనకాయలు వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. అందువల్ల లివర్ వచ్చేసి కొంచెం మనం కర్రీ కొంచెం అయిన తర్వాత వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రజెంట్ కందనకాయ వేసేసాను ఫ్రెండ్స్. చూసారుగా, ఇప్పుడైతే కొంచెం వేగినాయి ఫ్రెండ్స్. ఇవి ఇంకొంచెం వేపుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవైతే చక్కగా వేగాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను లివర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లివర్ కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లివర్ కూడా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాను ఫ్రెండ్స్. దీనిలో వాటర్ వస్తాయి చూసారు కదా, ఇలా బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి ఉప్పు కారం ఉప్పు పసుపు యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీనిలోకి పచ్చిమిర్చి కూడా ఇలా చూసారు కదా, తీసేయడానికి వీలుగా ఉండేటట్టు రసం మాత్రమే దిగుతుంది ఫ్రెండ్స్. ఇట్లా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఆయిల్ దగ్గరకు వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లివర్ ఉపయోగాలు ఏంటంటే ఫ్రెండ్స్, లివర్ తినడం చాలా మంచిది ఫ్రెండ్స్. గుండె జబ్బులకి రాకుండా నివారిస్తుంది ఫ్రెండ్స్. రక్త కణాలు మనకి ఎక్కువగా అవ్వడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత కండరాలు బాగా పుష్టిగా ఉంటాయి. బ్రెయిన్కి కూడా చాలా మంచిది. దీనిలో విటమిన్ ఏ ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల కంటి చూపు కూడా మంచిగా పనిచేస్తుంది. తర్వాత ఫ్రెండ్స్ ఇంకా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇది బోన్లెస్ కాబట్టి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. పెట్టొచ్చు, మీరైనా ఎవరైనా కూడా తినొచ్చు. పోషకాహార లోపాలు ఎవరికైనా ఉన్నా కూడా ఫ్రెండ్స్ లివర్ ప్రిఫర్ చేయొచ్చు ఫ్రెండ్స్. అందరూ కూడా తిని హెల్తీగా హ్యాపీగా ఉండాలి కాబట్టి మంచి మంచి రెసిపీస్ చూస్తుంటాను ఫ్రెండ్స్, చూపిస్తుంటాను ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఫ్రెండ్స్ చూసారు కదా, పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి చేసుకు తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కారం యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే కారం యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. అంటే పిల్లలు తినొచ్చు అంటే మీరు కొంచెం తక్కువగా కారం యాడ్ చేసుకోండి, లేకపోతే స్పైసీగా తినాలనుకుంటే స్పైసీగా తినొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీనిలో అయితే జీలకర్ర పొడి, ధనియాలు, చెక్క లవంగ స్పైసెస్ అన్నీ ఉన్నాయండి. ఒక హాఫ్ స్పూను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఫ్లేవర్ కోసం. దీన్ని కూడా ఒకసారి కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అయిపోయింది చూసారు కదా. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారుగా, మొత్తానికైతే లివర్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.
And speed of doing business. So ఎవరైనా ఏదన్నా ఒక అపార్ట్మెంట్ కట్టాలి, గ్రూప్ హౌసింగ్ కట్టాలి అనుకున్నప్పుడు ఈ పర్మిషన్.